హలో అండి, నా పేరు లక్ష్మి. వీటిలో మీకు ఎంతవరకు గుర్తున్నాయో ఆలోచించండి. ఉగ్గు జీర్ణం. జీర్ణం జీర్ణం వాతాపి జీర్ణం, గుర్రము తిన్నా గుగ్గిళ్ళు జీర్ణమై, ఏనుగు తిన్నా వెలక్కాయ జీర్ణమై, భీముడు తిన్నా పిండి వంటలు జీర్ణమై, అర్జునుడు తిన్నా అప్పాలు జీర్ణమై, అబ్బాయి తిన్నా పాలు ఉగ్గు జీర్ణమై, కుందిలాగా కూర్చుని నందిలాగా పాకి, లేడిలాగా లేచి తాబేలులాగా తాళి. దాగుడు మూత. దాగుడు మూత దండాకోర్, ఎక్కడ దొంగలక్కడే, పిల్లి వచ్చే ఎలక దాక్కో గప్చిప్. దొంగకు జుట్టిచ్చి మూలన కొలబోసి అబ్బాయికి పాలిచ్చి ఆడుకుని వద్దాం. చందమామ. చందమామ రావే జాబిల్లి రావే, కొండెక్కి రావే కోటివేలు తేవే, కొం బండెక్కి రావే బంతిపూలు తేవే, నట్టింట పెట్టవే మా అమ్మాయికియ్యవే. తాళము. తారంగం తారంగం తాండవ కృష్ణ తారంగం, వేణుగునాథ తారంగం, వెన్నెల దొంగ తారంగం, చిన్ని కృష్ణ తారంగం. గుడిగుడి గుంచం. గుడిగుడి గుంచం గుండారాగం, పాముల పట్నం పడగారాగం, కత్తైనా బద్దైనా వేణీళ్ళ చన్నీళ్ళ. మా చిన్ని పాప. చందమామ చందమామ ఓ చందమామ, చందమామ కూతురు నీలగిరి కన్య, నీలగిరి కన్యకు నిచ్చమల్లె తోట, నిచ్చమల్లె తోటకు నీలాల బావి, నీలాల బావి. బుడుగు బుడుగున చెంబు, బుడుగు బుడుగు చెంబుకు వచ్చాయి పాలు, పాలల్లో ఉన్నది పగడల్ల చేను, చేనులో ఉన్నది మా చిట్టి పాప, కర్రియావు పాలు గారాన తెచ్చి కడుపు నిండా త్రాగు మా చిన్ని పాప. కాళ్ళ గజ్జి. కాళ్ళ గజ్జి కంకాలమ్మ, వేగు చుక్క వెలగా మొగ్గ, మొగ్గ కాదు మోటీ నీరు, నీరు కాదు నిమ్మల వాయ, వాయ కాదు వావింటి కూర, కూర కాదు గుమ్మడికాయ, కాయ కాదు పాపాయి కాలు, కాలు తీసి గట్టున పెట్టు. ఏనుగు. ఏనుగేనుగు నల్లన, ఏనుగు కొమ్మలు తెల్లన, ఏమి ఏనుగు మీద రాముడు ఎంతో చక్కని దేవుడు. చిన్ని కృష్ణుడు. చేతిలో వెన్న ముద్ద, చెంగల్వ పూదండ, బంగారు మొలత్రాడు పట్టుగట్టి, దండన తావీదు సరిగజ్జ మువ్వలు, చేరికొలుతూ నిన్ను చిన్ని కృష్ణ. భజన. తప్పట్లోయ్ తాళాలోయ్ దేవుడి గుడిలో బాజాలోయ్, పండ్లు ఫలము దేవునికోయ్, పాలు ఉగ్గు పాపాయికోయ్. దిష్టి. అంగరక్ష ఆదిరక్ష దివ్యరక్ష దీపరక్ష, చిన్ని నా అబ్బాయికి శ్రీరంగరక్ష. తలగడుగు. అమ్మ కడుపు చల్లగా అత్త కడుపు చల్లగా, లెక్కలేని సొమ్మెట్టుకొని పుట్టిం పుట్టం లేని బట్టకట్టి అనుము తనుము మునిమనుమలతో వర్ధిల్లాలి. ఒప్పుల కుప్ప. ఒప్పుల కుప్ప వయ్యారి భామ, సన్నపప్పు ఛాయ బియ్యం, చిన్న మువ్వ సన్నగాజు, గూట్లో రూపాయి నీ మొగుడు సిపాయి.
మీకు మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.